Hi friends, welcome to our channel. ఈ వీడియోలో CTET 2024 మ్యాథ్స్కు సంబంధించిన 31 నుంచి 40వ ప్రశ్న వరకు ఇప్పుడు వివరంగా చూద్దాం. 31వ ప్రశ్న ఇక్కడ చూడండి. BD is the diagonal of parallelogram ABCD such that angle CBD equal to 12x, angle ABD equal to 7y, angle ADB equal to 60 degrees and angle CDB equal to 28 degrees, then the value of 2x plus 3y is. ఇది ప్రశ్న చూడగానే ఏమిటి అసలు ఇక్కడ ఏం కనుక్కోవాలి అని కన్ఫ్యూజన్ ముందు వస్తుంది. ఎందుకు అంటే ఇక్కడ 12x 7y మళ్ళీ 3x 2x plus 3y కనుక్కోమనడం ఇదంతా ఉంది. ఏది ఇచ్చినా ముందు కంగారు పడకుండా అందులో ఇచ్చినటువంటి దత్తాంశం ప్రకారము మనము ఫిగర్ డ్రా చేసుకుంటే చాలా సులభం అవుతుంది. అది మెయిన్. ఇక్కడ ABCD parallelogram గీయడం జరిగింది. అట్లనే BD diagonal గీసాము. ప్యారలలోగ్రామ్ అంటే సమాంతర చతుర్భుజం. సమాంతర చతుర్భుజంలో కర్ణము ఒక తిర్యగ్రేఖలాగా పనిచేస్తుంది. AD మరియు BCలు సమాంతరం, అంటే ఎదురెదురు భుజాలు సమాంతరంగా ఉంటాయి. కర్ణములు ఎప్పుడు కూడా తిర్యగ్రేఖలాగానే పనిచేస్తాయి. ట్రాన్స్వర్సల్ అంటాం ఇంగ్లీష్లో. AD parallel to BC and BD is the transversal. అప్పుడు లోపల ఉన్నటువంటి అంతరాభిముఖ కోణాలు సమానం. ఇక్కడ ఇవ్వడం జరిగింది మనకు angle ABD equal to 7y అని, angle CBD equal to 12x అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ ABD ఇలా చూడండి, అట్లనే CBD ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ రెండు గీతలతోనే చూపించినవి రెండు సమానం, ఒక గీతతో చూపించినవి అవి రెండు సమానం. అంతర అభిముఖ కోణాలు ఇవి, అంతర అభిముఖ కోణాలు. కాబట్టి 12x equal to 60 అవుతుంది, 7y equal to 28 అవుతుంది. 12x equal to 60 అంటే x equal to 5, 7x equal to 28 అంటే y equal to 4 అవుతుంది. అంటే x value y value కనుక్కున్న తర్వాత 2x plus 3y value కనుక్కోవాలి. కాబట్టి మళ్ళీ ఇవి ప్రతిక్షేపించాలి. 2 into 5 plus 3 into 4, 2 5 10 plus 3 4 12, మొత్తము 22 డిగ్రీలు వచ్చింది. అంటే ఇక్కడ ఆప్షన్ 3 అనేది కరెక్ట్ అవుతుందన్నమాట.
ఇది అంటే బొమ్మ గీసుకొని చేస్తే సింపుల్గానే ఉంటుంది, క్వశ్చన్ చదవగానే మాత్రం కొంచెం కన్ఫ్యూజన్ ఉన్నట్లుగా అనిపిస్తుంది. ఈ ప్రశ్నలన్నీ కూడా మ్యాక్సిమం అన్నీ అలాగే టైం బీయింగ్ అంటే టైం పడతాయి, ఈజీగానే ఉంటాయి కానీ టైం పట్టే విధంగా ఉన్నాయి. కాబట్టి ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అన్నట్లుగా మీరు ఎంత ప్రాక్టీస్ చేసుకుంటే అంత మంచిది. 32nd question, a student listed the following properties of rational numbers. Which one or ones is are correct? ఇక్కడ ఒకటి కంటే ఎక్కువ కరెక్ట్ ఉన్నాయా లేదా అనేది చూడమన్నాడు. ఇక్కడ properties of rational numbers, rational numbers అకరణీయ సంఖ్యలు, ఇర్రేషనల్ అంటేనేమో కరణీయ సంఖ్యలు. బాగా గుర్తుపెట్టుకోండి, రేషనల్ అన్నప్పుడు అకరణీయ సంఖ్యలు, ఇర్రేషనల్ అన్నప్పుడు కరణీయ సంఖ్యలు. అయితే అకరణీయ సంఖ్యలు అంటే ఏంటంటే పీ బై క్యూ రూపంలో రాయగలిగేటటువంటి ఏ సంఖ్యలనైనా అకరణీయ సంఖ్యలు అంటారు. వీటిని క్యూ అనే అక్షరంచే సూచిస్తారనమాట. అయితే దాని యొక్క ప్రాపర్టీస్ ఏంటి ఇక్కడ ఇవ్వడం జరిగింది. వీటిలో సరి అయింది ఎంచుకోమన్నాడు. A rational number includes integers. అకరణీయ సంఖ్యల్లో రేషనల్ నెంబర్ ఇంక్లూడ్స్ ఇంటీజర్స్ అన్నాడు. ఇంటీజర్స్ అంటే మనకు మైనస్ విలువలు ఉన్న సంఖ్యలు, 0 మరియు ప్లస్ విలువలు ఉన్న సంఖ్యలు అన్నీ కూడా అంటే పూర్ణ సంఖ్యలు, అంటే రుణపూర్ణ సంఖ్యలు, ధనపూర్ణ సంఖ్యలు మరియు 0, ఇవన్నీ కూడా రేషనల్ నెంబర్సే. కాబట్టి ఏ అనేది కరెక్టే అవుతుంది. తర్వాత 0 is not a rational number, ఇది తప్పు. 0 రేషనల్ నెంబరే, 0 కూడా ఇంక్లూడ్ అయ్యే ఉంటుంది. మీకు సంఖ్యారేఖ గుర్తు తెచ్చుకున్నట్లయితే 0 ఇటు right side positive values, left side negative values ఉంటాయి. ఇవన్నీ కూడా రేషనల్ నెంబర్సే. Next C, all fractions are rational numbers. ఇక్కడ మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, పీ బై క్యూ రూపంలో రాయగలిగే అన్నిటినీ అకరణీయ సంఖ్యలు అంటారు కాబట్టి all fractions are rational numbers, అది కూడా కరెక్టే. ఇక్కడ తప్పైంది ఏంటి? బి తప్పైంది. కాబట్టి ఇక్కడ మనకు ఆన్సర్ ఏంటంటే A and C. A and C ఎక్కడుంది? ఫస్ట్ ఆప్షన్లో ఉంది. కాబట్టి మనకు ఇది కరెక్ట్ అవుతుందన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, మీరు ప్రతిదీ కూడా పూర్తిగా చదివి అది అర్థం చేసుకోవాలి. ఏదో హడావుడి చేస్తే కుదిరేటట్లుగా లేవు ఇవి. One of the factors of p cube x plus p square into x minus y minus p into y plus z minus z is. చూసారా, ఇక్కడ కారణాంకం అడిగాడు.
ఇది చూడగానే చాలా పెద్దగా ఉంది అనిపిస్తుంది. ముఖ్యంగా మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళకి కొంచెం టెక్నిక్ తెలుసు కాబట్టి ఈజీగా చేసేస్తారు. ఇక్కడ కారణాంకాలు అన్నప్పుడు మనం రెండు లేదా అంతకంటే ఇక్కడ పీ క్యూబ్ ఎక్స్ అని ఉంది, ఇక్కడ రెండవ దాంట్లోనేమో p square into x minus y అని ఉంది. కాబట్టి ముందు ఈ బ్రాకెట్లని విడదీయాలి. అంటే ఫాస్ట్గా చేయడానికి ప్రయత్నం చేయండి. P cube x plus p square into x minus y ఉంది, దాన్ని మల్టిప్లై చేస్తే p square x minus p square y అవుతుంది. మళ్ళీ minus p into y plus z ఉంది, మైనస్ పీవై మైనస్ పీజెడ్ అవుతుంది, మళ్ళీ మైనస్ జెడ్. ఇక ఇక్కడ మీకు అర్థం కావడం కోసం కలర్ డిఫరెంట్ కలర్స్తో చూపించాను. మొదటి రెండిట్లో ఏం కామన్ ఉంది, తర్వాత రెండిట్లో ఏం కామన్ ఉంది, తర్వాత రెండిట్లో ఏం కామన్ ఉందో చూడండి. మొదటి రెండు టర్మ్స్ అంటే p cube x plus p square ఎక్స్లో పీ స్క్వేర్ ఎక్స్ అనేది కామన్ ఉంది కాబట్టి అది కామన్ తీస్తే పీ ప్లస్ 1 వచ్చింది. ఇంకోటి ఏంటంటే ఎప్పుడైనా కామన్ తీసేది అన్నిటిలో సేమ్ ఉండేది. ఇక్కడ చూడండి బ్రాకెట్లో ఫస్ట్ దాంట్లో పీ ప్లస్ 1 వచ్చింది, రెండవ దాంట్లో పీ ప్లస్ 1 వచ్చింది, మూడవ దాంట్లో పీ ప్లస్ 1 వచ్చింది. అలా అన్నిట్లో సేమ్ ఉండే విధంగా మనం కారణాంకాలు అంటే కామన్ తీయాలి. పీ స్క్వేర్ ఎక్స్ తీసాం మొదటి రెండిట్లో, అప్పుడు పీ ప్లస్ 1 వచ్చింది. మళ్ళీ తర్వాత రెండేంటి, minus p square y minus py. ఆ రెండిట్లో సేమ్ ఉన్నాయేంటి, పీవై అనేది సేమ్ ఉంది, మైనస్ పీవై. మైనస్ పీవై ముందు ఉంచినట్లయితే మళ్ళీ పీ ప్లస్ 1 మిగిలింది. అలాగే మైనస్ జెడ్ కామన్ తీసినట్లయితే మళ్ళీ అక్కడ పీ ప్లస్ 1 వచ్చింది. ఇప్పుడు మూడు పదాలు ఉన్నాయి. ఈ మూడు పదాల్లో పీ ప్లస్ 1 అనేది మళ్ళీ కామన్గా ఉంది కాబట్టి దాన్ని ముందు పెట్టినట్లయితే మిగిలేది మనకు p square x minus py minus z. ఇది ఇప్పుడు రెండు కారణాంకాల లబ్ధంగా రాయబడింది. ఏది, p plus 1 into p square x minus py minus z అని రెండు కారణాంకాలుగా రాసాం. అయితే ఇక్కడ వన్ ఆఫ్ the ఫ్యాక్టర్ని అడిగాడు కాబట్టి ఒక ఫ్యాక్టరు ఏది అంటే p square x minus py minus z, అంటే మూడవ ఆప్షన్ దీనికి సరి అయిన సమాధానం. ఇది మళ్ళీ ఒకసారి మీరు పాస్ చేసుకొని దీన్ని ప్రాక్టీస్ చేస్తే ఈజీగా అర్థమవుతుంది. Next problem, if the median of the data 30, 8, 7, 3, 17, 15, 21, 24, 29, 23 is x and the median of the data obtained by replacing 3 by 33 and 8 by 18 in the above data is y, then what is the difference between y and x? చూసారా, లెక్క చిన్నదే కానీ ఎంత టెక్నిక్గా ఇచ్చారో ఆలోచించండి. మొదట కొన్ని అంశాలు ఇచ్చారు, వాటి యొక్క మీడియన్ ఎక్స్ అట, అందులో రెండు నెంబర్ల బదులు వేరే కొత్త నెంబర్లు కలిపారు. ఆ రెండు నెంబర్లు తీసేసి వేరే కొత్త నెంబర్లు కలిపారు. అప్పుడు వచ్చినటువంటి మీడియను వై అట. అంతవరకు బాగానే ఉంది. ఆర్ ఎక్స్ వైల డిఫరెన్స్ ఎంత అని అడిగారు. కాబట్టి చూడండి, మీడియన్ అంటే ఆరోహణ క్రమంలో రాసుకొని అన్నిటినీ ఇచ్చిన సంఖ్యలన్నింటినీ ఆరోహణ క్రమంలో రాసుకొని మధ్యలో ఏదైతే ఉందో ఆ మధ్యలో ఉన్న నెంబర్ని మనం మీడియన్ అంటాం, మధ్యగతము అంటాం. ఒకవేళ మధ్యలో రెండు నెంబర్లు ఉన్నట్లయితే వాటి యొక్క సరాసరిని తీసుకుంటాం, అంటే రెండింటిని కూడి బై 2 వేస్తాం. ఇక్కడ కూడా అంతే, ఇచ్చినటువంటి అంశాలన్నిటినీ మనము వరుస క్రమంలో రాసాం. 3, 7, 8, 15, 17 అలా రాసినప్పుడు ఇవన్నీ 10 ఉన్నాయి. మధ్యలో 2, 17 మరియు 21 ఈ రెండు ఉన్నాయి. కాబట్టి వీటిని సరాసరి చేసినట్లయితే, వీటి యొక్క సరాసరి చేసినట్లయితే మనకు x value x is equal to 17 plus 21 by 2 అంటే 38 బై 2 19 వచ్చింది. అలాగే ఇప్పుడు ఏమన్నాడు, 3 బదులు 18 తీసుకోమన్నా, సారీ 3 బదులు 33 తీసుకోమన్నాడు, 8 బదులు 18 తీసుకోమన్నాడు. అంటే 3 బదులు 33 అంటే 3 మనకి ఇచ్చిన దాంట్లో మొదట ఉంది, ఇప్పుడు 33 అంటే చివరికి వెళ్ళిపోద్ది. అట్లనే ఇక్కడ 17 తర్వాత 18 వచ్చి చేరుతుంది. 8 అనేది తీసేస్తాం, 17 తర్వాత 18 వచ్చి చేరింది. అంటే ఈ ఇచ్చిన అంకెల్లో 3 బదులు 33, 8 బదులు 18 యాడ్ చేయటం జరిగింది. ఇప్పుడు మళ్ళీ వరుస క్రమం రాసినప్పుడు మధ్యలో 21, 23 ఉన్నాయి. దీని మీడియన్ ఎంత వై అన్నాడు. అది ఎంత అంటే 21 ప్లస్ 23 బై 2 అంటే 44 బై 2 ఈక్వల్ టు 22 వస్తుంది. వై 22 వచ్చింది, ఎక్స్ ఏమో 19 వచ్చింది. ఏమని అడిగాడు, what is the difference between y and x అన్నారు. అంటే వైకి ఎక్స్కి మధ్య తేడా ఎంత అంటే 3. చూశారు కదా, చిన్న లెక్కే అయినా చాలా టైం పట్టే విధంగా ఆలోచించే విధంగా ఉన్నాయి. Next question, 3 numbers are in the ratio 2:3:4 and the sum of their cubes is 33,957. What is the sum of the 3 numbers? ఇది కూడా అంతే, చాలా చిన్నగా అనిపిస్తుంది కానీ టైం ఎక్కువ పడుతుంది. 3 numbers are in the ratio 2:3:4. అప్పుడు నిష్పత్తి ఇచ్చినప్పుడు మనము పక్కన ఎక్స్ అనుకుంటాం సింపుల్గా, 2x 3x 4x. అయితే ఇంతటితో అయిపోలా, వాడు ఏమన్నాడు, the sum of their cubes.
ఇక్కడ ఏమి ఇవ్వడం జరిగింది? వాటి యొక్క ఘనాల మొత్తము అంటే 2x whole cube plus 3x whole cube plus 4x whole cube equal to 33,957. దాని ప్రకారము 8x cube, 2xని cube చేస్తే 8x cube, అట్లనే 3xని క్యూబ్ చేస్తే 27x cube, 4xని cube చేస్తే 64x cube equal to 33,957. ఇవి అన్నీ యాడ్ చేస్తే 99x cube equal to 33,957 వచ్చింది. అట్లనే ఎక్స్ క్యూబ్ కావాలి అంటే 33,957 బై 99, ఇది భాగించుకున్నట్లయితే 343 వస్తుంది. చూసారా, ఇక్కడ భాగాహారం చేయాలి, ఇక్కడ క్యూబ్లు చేయాలి, అది టైం పడుతుంది తప్ప ఈజీనే ఉంటుంది. ఇక x cube equal to 343. మరి x cube equal to 343 అంటే ఇది దేని యొక్క ఘనం అంటే 7 యొక్క ఘనము, 7 క్యూబ్ అంటే x is equal to 7 వచ్చింది. మన ఏమడిగాడు? What is the sum of 3 numbers. మరి మనం 3 నెంబర్స్ని ఏమనుకున్నాం? 2x, 3x, 4x అనుకున్నాం. కాబట్టి 2 into 7 plus 3 into 7 plus 4 into 7 ఇలా అన్నిటినీ కూడితే మనకు వచ్చింది 63. కాబట్టి ప్రశ్న కన్ఫ్యూజన్లో తప్పు చేసే అవకాశం ఉంటుంది కాబట్టి నిదానంగా ఆలోచించి చేయాలి. Next problem, the number of vertices V, edges E and faces F of a polyhedron are respectively 10, 15 and x. Then the value of 3x minus 12 is. చూసారా, ఓన్లీ x అడిగితే బాగుండు అనుకుంటే ఇంకా 3x minus 12 value కూడా అడిగాడు. పాలీహెడ్రాన్ అంటే, పాలిగన్ అంటే బహుభుజి, పాలీహెడ్రాన్ అంటే త్రిమితీయ ఆకారం కలిగినటువంటి, అంటే బహుభుజాలు కలిగినటువంటి త్రిమితీయ ఆకారంలో ఉన్నటువంటిది. దానికి వెర్టిసెస్ ఉంటాయి, అంటే మూలలు, శీర్షాలు, తలాలు ఉంటాయి. ఇక్కడ ఐలర్ ఫార్ములా ఒకటి ఉంది. దీనికి ఐలర్ ఫార్ములా ఏంటి అంటే number of edges E is equal to number of faces plus number of vertices minus 2 అనేది ఫార్ములా, ఐలర్స్ ఫార్ములా. అంటే పాలీహెడ్రాన్కి సంబంధించి ఏదైనా సరే మనకు ఫేసెస్ కానీ వెర్టిసెస్ కానీ ఎడ్జెస్ కానీ కనుక్కోవాలి అంటే ఈ ఫార్ములా వాడతాం. ఏమిటంటే E equal to F plus V minus 2. ఇక్కడ ఎడ్జెస్ ఇచ్చారు 15 అని, ఫేసెస్ కనుక్కోవాలి, అది ఎక్స్ అన్నారు కాబట్టి ఎక్స్ ప్లస్ వెర్టిసెస్ ఏమో 10, 15 equal to x plus 10, 15 equal to x plus 10 minus 2. అంటే ఇక్కడ ఎక్స్ వాల్యూ ఎంత వస్తుంది అంటే 15 minus 10 plus 2, అక్కడ చేసినట్లయితే 7 వచ్చింది.
అంటే పాలీహెడ్రన్ 7 భుజాలు ఉన్నటువంటి ఈ పాలీహెడ్రన్కి ఇక్కడ 15 ఏమో అంటే అంచులు ఉంటాయి, 10 ఏమో శీర్షాలు ఉంటాయి, 7 ఏమో తలాలు ఉంటాయి. ఇక a polyhedron has 7 faces, 10 vertices and 15 edges. ఇక్కడ మనని కనుక్కోమంది 3x minus 12. X అంటే ఏమిటి? ఇక్కడ మనం అనుకున్నది ఏంటి? ఫేసెస్. ఎన్ని ఫేసులు ఉన్నాయి? 7. కాబట్టి 3 into 7 minus 12, 3 ఏళ్ళు 21 మైనస్ 12 అంటే 9. దీని ఆన్సర్ చూసారా? ఇక్కడ ఈ ఐలర్స్ ఫార్ములా తెలియకపోతే ఇది కొంచెం చేయడం కష్టం. ఇక ఆలోచించాలి, మనకు ఆకారాలు గుర్తు తెచ్చుకొని ఆలోచిస్తే చేయగలుగుతాం. ఇక 37th problem చూడండి. ఇక్కడ if x by y equal to -1/3 power -3 divided by 2/3 power -4, then what is the value of x by y plus y by x power -1? ఇక్కడ ఎంత వింతగా ఇచ్చారంటే చాలా టైం పట్టి కన్ఫ్యూజ్ అయ్యే విధంగా ఉంది తప్ప చాలా సింపుల్ యాక్చువల్గా. కాకపోతే పవర్లో మైనస్ ఇచ్చేసరికి కన్ఫ్యూజన్ అవుతూ ఉంటాం. చూడండి, ముందు ఎక్స్ బై వైని మనం సింప్లిఫై చేద్దాం. -1/3 పవర్ -3 అని ఉంది. ఇక్కడ పవర్ -3 అని ఇస్తే పవర్ని ప్లస్ చేసాము అంటే ఈ భిన్నం తలక్రిందులు అవుతుంది, అదొకటి గుర్తుపెట్టుకోండి. తర్వాత డివైడెడ్ బై ఉంది, 2/3 పవర్ -4. ఇక్కడ మొదటి భిన్నము ఎలా మారింది? 3/1 అయింది. ఎందుకు? ఇక్కడ ప్లస్ చేస్తే ఘాతంలో మైనస్ ఉంది, దాన్ని ప్లస్గా మార్చాము అంటే భిన్నము 3/1 అవుతుంది, అంటే -3, -3 పవర్ 3. తర్వాత ఇక్కడ డివైడెడ్ బై ఉంది, దాన్ని ఇంటూ చేసినట్లయితే తలక్రిందులు కావాలి, ఇంటూ చేస్తే తలక్రిందులు కావాలి. కానీ ఇక్కడ ఘాతంలో మైనస్ ఉంది, ఇక్కడ డివైడెడ్ బై ఉంది, కాబట్టి ఈ రెండు క్యాన్సిల్ అయిపోయి సింపుల్గా ఇంటూ 2/3 పవర్ 4 అని రాయొచ్చు. లేదా మీరు రాయదలుచుకుంటే డివైడెడ్ బై పెట్టి ఇప్పట్లానే మైనస్ ఉంది కాబట్టి ఇది తలక్రిందులు 3/2 పవర్ 4 రాయండి, డివైడెడ్ బై ఉంటే మళ్ళీ తలక్రిందులు చేయండి, అలానే ఇది వచ్చేస్తుంది. ఇక ఇక్కడ -2 పవర్ 4 బై 3, ఎందుకు 3 పవర్ 3 ఉంది ఇక్కడ, 3 పవర్ 3 ఇదేమో 3 పవర్ 4, మొదటి దాంట్లో 3 ఉన్నాయి, క్రింద రెండవ దాంట్లో 4 ఉన్నాయి. 4 అంటే క్రింద హారంలో ఉన్నాయి కాబట్టి క్రింద మిగులుతుంది, హారంలో మిగులుతుంది ఒక 3, కాబట్టి -2 పవర్ 4 బై 3 అంటే దీన్ని సింప్లిఫికేషన్ చేస్తే -16 బై 3, ఎక్స్ బై why అనేది -16 బై 3. కానీ మన అడిగింది ఏంటి? X by y plus y by x అంటే -16 బై 3 ప్లస్ -3 బై 16.
ఇక్కడ -16/3 -3/16. దీని కాసాగు 48, 3 16, 16 16 256, 16 3, 3 3 9. ఇవి రెండు కూడితే -265/48. మళ్ళీ ఇది ఎంత అయిపోలే. ఇంకొకటి ఏమని అడిగాడు? X plus X by Y plus Y by X whole power -1 అన్నారు. ఇందాకే చెప్పుకున్నాం, -1 ఇచ్చినట్లయితే తలక్రిందులు చేస్తే +1 అవుతుంది. అంటే -48/265. ఇక్కడ ఫోర్త్ ఆప్షన్ కరెక్ట్ అనమాట. Fourth option correct. చూశారు కదా, లెక్క చిన్నదే కానీ టైం పడుతుంది. Next, concept was labelled as schema by. Schema is nothing but scheme అండి. స్కీమ్ అనే దాన్ని ఈ కాగ్నిటివ్ డొమైన్లో గురించి చెప్పేటప్పుడు పియాజెట్ ఈ కాన్సెప్ట్కి స్కీమా అని పేరు పెట్టారు. ఇది గుర్తుపెట్టుకోవాల్సిందే, స్కీమా అంటే పియాజెట్. సరే, ఇక్కడ మాత్రం స్కీమా అనే కాన్సెప్ట్కి లేబుల్ ఇచ్చినటువంటి వారు పియాజెట్. ఇక నెక్స్ట్ 39th question. ఇది కూడా అంతేనండి, చాలా చిన్న లెక్క అనిపిస్తుంది కానీ చేసే విధానంలో కొంచెం మిస్టేక్ చేసినా సరే రాంగ్ ఆప్షన్ ఎన్నుకునే అవకాశం ఉంది. ఇక్కడ చూడండి, ఎక్స్ విలువ 1.011 plus 10.11 minus 12.101 plus 0.1011. ఇది సూక్ష్మీకరించమంటే బాగానే ఉంటుంది. ఇక్కడ అడిగింది ఏంటి? Then what should be added to X to get the sum as 1.1. ఇక్కడ చూసే తప్పు చేస్తారు. ఫస్ట్ మనకి ఎక్స్ విలువ ఇచ్చారు. ఎక్స్ విలువ ఇచ్చిన దాన్ని ఇందులో ప్లస్ విలువలు, ధన విలువల్ని కూడదాం. ఏది? 1.011 plus 10.11 plus 0.1011. ఈ మూడింటిని కూడితే మనకు 11.2221 వచ్చింది. అట్లనే -12.101 అని ఉంది కాబట్టి -12.101, ఇదేమో ప్లస్ 11.2221 ఉంది. ఇది ఒకటి ప్లస్ ఒకటి మైనస్ కాబట్టి తీసివేస్తాం. తీసివేస్తే మనకు ఎంత వచ్చింది? -0.8789 వచ్చింది. ఇక్కడ ఈ -0.8789కి ఎంత కలిపితే 1.1 వస్తుంది అన్నాడు. ఇది ఎక్స్ విలువ కదా, మనం కలిపేదాన్ని వై అనుకుందాం. సపోజ్ ఎక్స్ ప్లస్ why అయితే 1.1 రావాలి. మనకి ఎక్స్ ఎంత ఉంది అంటే మనకి వాల్యూ ఎంత వచ్చింది? -0.8789 plus y equal to 1.1. Y అని నేను అనుకున్నాను ఊరికే, అంటే మీకు కన్ఫ్యూజ్ లేకుండా తప్పు చేయకుండా ఉండటం కోసం ఈ విధమైన కాన్సెప్ట్ ఇక్కడ తీసుకోవడం జరిగింది. మనకి ఎంత కలపాలి అన్నాడో కలిపేది వై అనుకున్నాను అంతే సింపుల్గా.
ఇప్పుడు y is equal to 1.1, ఈ మైనస్ 8789 అటు పోతే ఏమవుతుంది? ప్లస్ అవుద్ది. ఇక్కడ పొరపాటున మైనస్ ఇచ్చాం, ఇక్కడ మైనస్ ఉండదండి, ప్లస్ ఒకటి, ప్లస్ ఉంటే సరిపోద్ది. 1.1 ప్లస్ 0.8789 ఈ రెండు కూడితే 1.9789 అయింది. అదే మీరు పొరపాటున తీసేస్తే థర్డ్ ఆప్షన్ వస్తుంది, అది రాంగ్ పెట్టే అవకాశం ఉంటుంది. కానీ 1.1కి 0.8789 కలిపినట్లయితే 1.9789 వచ్చింది. కాబట్టి మొదటి ఆప్షన్ కరెక్ట్. తర్వాత 48th question. The teacher conducted an oral assessment in class and found that Ram can speak definition of all types of numbers, odd, even, prime, composite accurately, but not able to identify the numbers accurately when given a set of numbers. చూశారు కదా, టీచరు ఓరల్ అసెస్మెంట్ కండక్ట్ చేస్తే రామ్ అనే అతను అన్ని డెఫినేషన్లు కరెక్ట్గా చెప్పారట. అంటే ఆడ్ నెంబర్స్ అంటే ఏంటి, ఈవెన్ నెంబర్స్ అంటే ఏంటి, ప్రైమ్ నెంబర్స్ అంటే ఏంటి, కాంపోజిట్ నెంబర్స్ అంటే ఏంటి, అన్నీ బాగానే చెప్పాడు. కానీ కొన్ని నెంబర్లు ఇచ్చి ఇవి ఏమిటి, దేనికి ఏ నెంబర్స్ అని అంటే అతను ఏ సంఖ్యలు అంటే చెప్పలేకపోతున్నాడు. దీనికి కారణం ఏమిటి? Which of the following is most appropriate for the above situation? ఈ క్రింద ఇచ్చిన వాటిలో ఏది కరెక్ట్ ఈ సిచ్యుయేషన్కి సంబంధించి? Ram has good memory but lacks practice, ఇది కరెక్టేనా? రెండో చూద్దాం. Ram has good memory but lacks concentration. Ram has good memory but lacks conceptual understanding. Ram has analytical ability. ఇక్కడ చూడండి, గుడ్ మెమరీ జ్ఞాపక శక్తి బాగానే ఉంది కానీ ప్రాక్టీస్ లేదు అంటున్నారు. అది ప్రాక్టీస్ లేకపోయినా మెమరీ జ్ఞాపక శక్తి ఉన్నట్లయితే నెంబర్ని గుర్తుపెట్టగలుగుతారు. రెండోది, Ram has good memory but lacks concentration. అంటే కాన్సన్ట్రేషన్ పెట్టకపోవడం వల్ల ఇవి చెప్పలేకపోతున్నాడు అనేది కూడా అంత సరైన రీజన్ కాదు. ఇక్కడ నెంబర్లను గుర్తించట్లేదు అంటే ఆ కాన్సెప్ట్ అతనికి సరిగ్గా అర్థం కాలేదు అని అర్థం. రామ్ హ్యాస్ గుడ్ మెమరీ, జ్ఞాపకశక్తి బాగానే ఉంది కానీ ల్యాక్స్ కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్, సరైన అవగాహన జరగలే, లేకపోతే చెప్పేవాడు అనమాట.
Ram has analytical ability, అది ఉంది. ఇక్కడ మనకు ఆప్షన్ 3 అనేది దీనికి సరిగ్గా సరిపోతుంది. అంటే కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ జరగలేదు. చూడండి, సమయాభావం వల్ల ఒక 10 లెక్కలు మాత్రమే చెప్పడం జరిగింది. మిగిలినవి ఇంకొక వీడియోలో చెప్పడం జరుగుతుంది. మీరు అందరూ కూడా చక్కగా ప్రతి వీడియోను అనుసరిస్తున్నట్లయితే 100% మార్క్స్ సాధిస్తారు. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమనండి, కామెంట్ రూపంలో దీనిపై అభిప్రాయాలు తెలపమని అడుగుతున్నాను. కొద్దిమంది మాత్రమే తమ తమ అభిప్రాయాలు తెలియజేస్తున్నారు. అందరూ మీ అభిప్రాయాలు తెలియజేసినట్లయితే ఇంకా వీడియోలు ఎలా మెరుగుపరుచుకోవాలి అనేది నాకు తెలుస్తుంది. కాబట్టి అందరూ మీ యొక్క అభిప్రాయాలు తెలియజేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి ADITHA channel.